మా కష్టాలన్నీ ఆ సార్ తోటి మేము చెప్పుకున్నాము.
అమ్మాయి లోపి.
మనసిప్పి మాట్లాడేసరికి ఆ సారు మమ్మల్ని తొందరగా ఆదుకొని.
కరెంట్ లేదండి. టార్చ్ లైట్లు పెట్టుకుని, ఛార్జింగ్ లైట్లు పెట్టుకుని, ఏదో ఊరు వెళ్ళి పక్క ఊరు వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుని వచ్చేవాళ్ళం నైట్లు. ఆ ఛార్జింగ్ ఉన్నంత వరకు వెలుగులో ఉండేవాళ్ళం.
ఉమ్.
నేను కరెంటు పోనట్టే మరి. మా చిన్న కాంచి కరెంట్ లేదండి. ఇప్పుడంటే సతీష్ సార్ వచ్చి చూసి మాకు సోలార్ లైట్లు ఇచ్చారండి. సోలార్ లైట్లు ఉంటా
నా పేరు లక్ష్మి. అదే సతీష్ సార్ గారు ఇంతకు ముందు వచ్చారు మూడు నెలల కిందట. మాకు సోలార్ లైట్లు ఇచ్చారు. మా కష్టాలన్నీ ఆ సార్ తోటి మేము చెప్పుకున్నాము.
అమ్మాయి లోపి.
మనసిప్పి మాట్లాడేసరికి ఆ సారు మమ్మల్ని తొందరగా ఆదుకొని, అది పవన్ కళ్యాణ్ గారికి ఇన్ఫార్మ్ చేసి మాకు కరెంట్ వచ్చినట్లు చేశారు.
కరెంట్ ఉండేది అప్పుడు?
కరెంట్ లేదండి. టార్చ్ లైట్లు పెట్టుకుని, ఛార్జింగ్ లైట్లు పెట్టుకుని, ఏదో ఊరు వెళ్ళి పక్క ఊరు వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుని వచ్చేవాళ్ళం నైట్లు. ఆ ఛార్జింగ్ ఉన్నంత వరకు వెలుగులో ఉండేవాళ్ళం.
ఉమ్.
నేను కరెంటు పోనట్టే మరి. నైట్ పోతే ఛార్జింగ్ అయిపోతే అలా ఉండేవాళ్ళం చీకట్లో.
ఎలా ఉంది ఇప్పుడు నాలుగు రోజులు? ఎన్నాళ్ళు అవుతుంది కరెంట్ వచ్చి?
ఇప్పుడైతే ఈ నాలుగు రోజులు బట్టి కరెంట్ వచ్చింది. మా పవన్ కళ్యాణ్ సార్ గారు ఇచ్చారు. మాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. రాత్రిపూట పొగలు పూటలా ఉందండి ఇప్పుడైతే, అంత బాగుందండి.
ఉమ్. ఉమ్.
మా సతీష్ సార్ గురించి కూడా, మా సతీష్ సార్ కూడా వందనాలండి.
ఉమ్.
అంత బాగా చేశారు మా సతీష్ సార్. మాకు ఎవరు తెలియదండి. సతీష్ సార్ వచ్చి మాకి మా కళ్ళు తెరిపించి మా వాళ్ళని ఒక వెలుగులో దింపారండి. ఆ సార్కి ధన్యవాదాలండి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలండి. నమస్కారం సార్, నా పేరు చిన్నమ్మలండి.
ఎంత ఇది ఉన్నా
మా చిన్న కంచి కరెంట్ లేదండి. ఇప్పుడంటే సతీష్ సార్ వచ్చి చూసి మాకు సోలార్ లైట్లు ఇచ్చారండి. సోలార్ లైట్లు ఉంటా మళ్ళీ సతీష్ సార్ ఇలాంటి కాడ ఇలా ఉన్నారని చెప్పి మళ్ళీ సతీష్ సార్ మళ్ళీ తెలియజేసి మాకు కరెంట్ ఇచ్చారండి. ఇప్పుడంటే నాలుగు రోజులు అవుతుందండి కరెంట్ వచ్చి. ఇప్పుడైతే అంతా ఆనందంగా సంతోషంగా ఉందండి. పవన్ కళ్యాణ్ గారికి, మా సతీష్ సార్కి మాకు తెలుసండి. ధన్యవాదాలండి.
మా మాట.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.